భక్తి నారద సూక్తి. నారద మహర్షి మహతి వీణ మెడలో వేసుకొని హరినామ కీర్తనతో ముల్లోకాలు పావనం చేస్తాడని పురాణ కథనాలున్నాయి. హరిభక్తులలో నారదుడు పరమభక్తుడు, మానసపుత్రుడు. నారద భక్తి సూత్రాలు పరమ ప్రేమ స్వరూపుడైన పరమాత్మను సాక్షాత్కరింపజేసే అక్షర రసగుళికలు. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు మోక్షగ్రాములు అయిన భక్తి రసోల్లాసము కాని జ్ఞాన వైరాగ్యాలు పరిపూర్ణం కాదని చెబుతారు. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు మోక్షగాములు అయిన భక్తి రసోల్లాసము కాని జ్ఞాన వైరాగ్యాలు పరిపూర్ణము కాదని చెబుతారు. తుంబుర నారదుల సంగీత సమరంలో నారద విజయానికి అపారమైన భక్తిభావమే కారణం అంటారు. జ్ఞాన వైరాగ్యాలు పక్షికి రెండు రెక్కలు అయితే భక్తి తోకలాంటిది. అది లేకపోతే పక్షి పైకి ఎగిరి సూటిగా విహరించలేదు, గమ్యం చేరుకోలేదు. త్రివేణి సంగమంలో కనిపించని సరస్వతీ ప్రవాహం లాంటిదే భక్తి. త్రివేణి సంగమంలో కనిపించని సరస్వతీ ప్రవాహం లాంటిదే భక్తి. నిజమైన భక్తుడికి ముక్తి సులభంగా లభిస్తుంది. దుఃఖాన్ని కారుచిచ్చులా దహించి శుభం కలిగిస్తుంది. కనకదాసు, పురందరదాసు, త్యాగయ్య, క్షేత్రయ్యలు భక్తి మార్గంలో సాగి ముక్తజీవులయ్యారు. భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ భక్తుల యోగక్షేమాలు కనిపెడుతూ ఉంటాడని భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ భక్తుల యోగక్షేమాలు కనిపెడుతూ ఉంటానని ఏకాగ్ర బుద్ధితో చిత్తశుద్ధి కలిగి శరణాగతి కోరితే మోక్షం ఇప్పిస్తానని నరుడికి మాట ఇచ్చాడు. భక్తి అంటే భజన విభజన ఎరుగని విరామం లేని ప్రవాహం. భక్తి అంటే భజన విభజన ఎరుగని విరామం లేని ప్రవాహం. భక్తి పారవస్యంలో భక్తుడు తన అస్తిత్వాన్ని మరిచి పరమానందంతో చిందులు వేస్తాడు. రసస్వరూపుడైన భగవంతుడు సాక్షీభూతుడై భక్త జన హృదయ మందిరాలలో స్థిరంగా ఉంటాడు. కాబట్టి ఈ జగమంతా ఒకటిగానే కనిపిస్తుంది. విప్రుడు, గోవు, ఏనుగు, బంగారం, మట్టి అన్నింటిలో భక్తుడు కోరిన దివ్య స్వరూపమే కనిపిస్తుంది. భక్తుడు నైవేద్యంగా ఒక ఆకు లేక పువ్వు కాకపోతే గరిటెడు తీర్థం ఇచ్చినా ప్రీతితో స్వీకరిస్తాడు పరమాత్మ.
ఏది ఆయనకు నివేదించినా అది ప్రసాదమే. కళ్లకు అడ్డుకొని ఆస్వాదిస్తే, కళ్లకు అద్దుకొని ఆస్వాదిస్తే ప్రసన్నత కలుగుతుంది. ప్రశాంతత హృదయంలో ఆనందం, ప్రశాంత హృదయంలో ఆనందం పొంగులెత్తుతుంది. అశాంతితో అల్లాడేవాడికి ఆనందం అందని ద్రాక్ష పండే. అశాంతితో అల్లాడేవాడికి ఆనందం అందని ద్రాక్ష పండే. సాధారణంగా మనకు కష్టాల్లోనే భగవంతుడు గుర్తు వస్తాడు. సాధారణంగా మనకు కష్టాల్లోనే భగవంతుడు గుర్తుకు వస్తాడు. ఆర్తి జిజ్ఞాస, ఆర్తి జిజ్ఞాసు, అర్ధార్థి అయిన భక్తులే అయినా, ఆయన భక్తులే అయినా, అంటే ఆర్తి జిజ్ఞాస అర్ధార్థి అయినా ఆయన భక్తులే అయినా, ఆర్తి జిజ్ఞాస అర్ధార్థి ఆయన భక్తులే అయినా సత్యం ఎరిగిన జ్ఞాని అంటే భగవంతుడికి ఇష్టం. బిడ్డలందరూ పెరిగి పెద్దవారే సమాజంలో గౌరవ స్థానంలో ఉండాలని తండ్రి కోరుకుంటాడు. బిడ్డలందరూ పెరిగి పెద్దవారే సమాజంలో గౌరవ స్థానంలో ఉండాలని తండ్రి కోరుకుంటాడు. తండ్రి లాంటి భగవంతుడు తన భక్తుడు ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకోవడం సమంజసమే. తండ్రి లాంటి భగవంతుడు తన భక్తుడు ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకోవడము సమంజసమే. తండ్రి లాంటి భగవంతుడు తన భక్తుడు ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకోవడం సమంజసమే. ఆయనకు పక్షపాతం అంటగట్టడం పాపం. మన జీవితంలో ఎదురయ్యే కష్టాలకు నష్టాలకు మనమే బాధ్యులం. కర్మఫలాలు అనుభవించక తప్పదు. వివేక వైరాగ్యాలు అనే రెండు కళ్లను ఆ భగవంతుడే మనకు ఇచ్చాడు. వివేక వైరాగ్యాలు అనే రెండు కళ్లను ఆ భగవంతుడే మనకు ఇచ్చాడు. వాటిని ఉపయోగించకపోవడం ఆయన తప్పు కాదు. కష్టసుఖాలు స్వయంకృతాలని తెలిసినవాడు జ్ఞానవంతుడు. అజ్ఞానపు చీకటిలో ఉన్నవాడికి కష్టకాలం క్షణం ఒక యుగంగా గడుస్తుంది. కష్టమైన సుఖమైన శాశ్వతమైనవి కావన్న నిజం తెలిసిన భక్తుడు రెండిటినీ చిరునవ్వుతో మహాప్రసాదంగా ఆహ్వానిస్తాడు. స్వామి శివానంద అనారోగ్యంతో బాధపడుతూ తన గుండెలపైన చిన్ని కృష్ణయ్య చిరుగజ్జలు సవడి చేస్తూ నాట్యం చేస్తున్నట్లుగా భావించేవారు. స్వామి శివానంద అనారోగ్యంతో బాధపడుతూ తన గుండెలపైన చిన్ని కృష్ణయ్య చిరుగజ్జలు సవ్వడి చేస్తూ నాట్యం చేస్తున్నట్లుగా భావించేవారు. నారద భక్తి సూత్రాలు భక్తి రసాన్ని ఆనందామృతంగా మార్చుకుని సేవించటానికి వీలుగా మార్గదర్శనం చేయించే జ్ఞాన వైరాగ్య రూప దీపాలు.